Hi hello అండి, welcome to haashika vlogs. Non stick పెనం మీద దోశలు చాలా బాగా వస్తాయి కదండి. అలాగే అచ్చం అలాగే ఐరన్ పెనం మీద కూడా దోశలు వేసుకోవచ్చు. ఐరన్ పెనాన్ని కొనుక్కోగానే seasoning ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. వీడియోలో చూడండి, అస్సలు అతుక్కోకుండా పెనానికి దోశలు ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఐరన్ పెనమైనా కాస్ట్ ఐరన్ పెనమైనా బరువుగా ఉంటాయండి. మందంగా బరువుగా ఉండడం వల్ల ఏంటి అంటే మనకి అడుగున మాడకుండా దోశలైనా ఏవైనా కూడా చాలా రుచిగా క్రిస్పీగా ఉంటాయండి. చూసారు కదండి, ఈ పెనం అయితే చాలా బరువుగా ఉందండి. ఈ పెనం వచ్చేసి మూడు వందలు పడింది. ఐరన్ పెనాన్ని కొనుక్కుని ఇంటికి తెచ్చుకోగానే కూడా బాగా వాష్ చేసుకోవాలండి. రుద్దుకుంటూ తోముకుంటూ వాష్ చేసుకోవాలి అనమాట. దీని మీద చాలా మురికి కెమికల్స్ ఉంటాయండి. చూడండి ఎంత మురికి వస్తుందో. వాష్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్తో కానీ పొడి క్లాత్తో కానీ తడి లేకుండా తుడుచుకోవాలండి. టిష్యూ పేపర్తో తుడవడం వల్ల మురికి బాగా కనిపిస్తుందని చూపించానండి. పొడి క్లాత్తో కూడా తుడుచుకోవచ్చు. బాగా తుడుచుకున్న తర్వాత ఇలా సబ్బుతో రుద్దుకుంటూ తోముకుంటూ తోముకోవాలండి. ఇలా తోముకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఐరన్ పెనం మీద తుప్పు మరకలు ఉంటాయి కదండి, అవి పోతాయి అన్నమాట. దీన్ని ఇప్పుడు వాష్ చేసుకుందాము. ఐరన్ పెనమైన కాస్ట్ ఐరన్ పెనమైన ఒక్కసారి కొంటే జీవితాంతం వస్తాయండి. మనకి విసుగొచ్చి పడేయాలే కానీ అవి మాత్రం పోవన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా టిష్యూ పేపర్తో కానీ పొడి క్లాత్తో కానీ తుడుచుకోవాలండి. వీడియోలో చూడండి ఎంత మురుకుందో. ఈ మురికంతా మొత్తం పోవాలన్నమాట. ఈ మురికంతా పోయే వరకు మనం seasoning చేసుకోవాలండి. అప్పుడే మనకి బాగా వస్తాయి అన్నమాట దోశలు. ఐరన్ పెనాలు మనం వాడే కొద్దీ నాన్ స్టిక్ పెనాలా తయారవుతాయండి. ఆయిల్ వాడకుండానే దోశలు చక్కగా వచ్చేస్తాయి. నాన్ స్టిక్ పెనాలు చాలా డబ్బులు పెట్టుకుంటాం కదండి, అవేమో ఒక రెండు సంవత్సరాలు కూడా మన్నవన్నమాట. అదే ఐరన్ పెనాలు కాస్ట్ ఐరన్ పెనాలు ఒక్కసారి కొంటే జీవితాంతం ఉంటాయండి. టిష్యూ పేపర్కి చూడండి ఎంత మురికి వచ్చిందో కదా, తడి అంతా ఆరిపోయింది కదండి పెనం మీద. ఇప్పుడు ఈ పెనం మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మన ఇంట్లో వంటకి ఏ ఆయిల్ యూస్ చేస్తామో ఆ ఆయిల్ వేసుకోవాలి. కాటన్ ఆయిల్ అయినా పర్వాలేదు, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్వాలేదండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ రెండు కూడా పెనానికి బాగా రుద్దుకుంటూ పాముకోవాలండి. ఐరన్ పెనానికి ముందు భాగంలో అడుగు భాగంలో కూడా ఇలాగే పాముకోవాలండి. ఇలా రుద్దుకుంటూ పాముకోవాలి అన్నమాట.
ఇలా పాముకోవడం వల్ల ఏంటి అంటే దీని మీద ఉన్న కెమికల్స్ అన్నీ కూడా పోతాయండి, మురికంతా కూడా పోతుంది. ఐరన్ పెనాన్ని ఒక్కసారి ఇలా seasoning చేసుకుని పెట్టుకుంటే మనకి దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. వాడే కొద్దీ కూడా నాన్ స్టిక్ పెనంలా తయారవుతుందనమాట. ఇలా మొత్తం రాసుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఇలాగే వదిలేయాలండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇలా ఉందండి. దీన్ని మనం తడపకుండా ఒకసారి సబ్బుతో బాగా రుద్దుకుంటూ ఇలా తోముకోవాలి అన్నమాట. తుప్పు మరకలు, మనకి కెమికల్స్ అవన్నీ కూడా ఇలా తోముకోవడం వల్ల మురికి అంతా పోతుందండి. ఇలా తోముకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్తో తుడిచి చూద్దామండి. నిన్న తుడిచినప్పుడు చాలా మురికి వచ్చింది కదా, ఇప్పుడు తుడిస్తే మురికి చాలా వరకు తగ్గిపోతుందండి. మనకి ఐరన్ పెనం అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా seasoning అయిపోయిందండి. చూడండి, చాలా వరకు మురికి పోయిందనమాట. ఇక్కడ వీడియోలో మీకు మురికి బాగా కనిపించడం కోసం టిష్యూ పేపర్తో తుడుస్తున్నానండి. పొడి క్లాత్తో కూడా తుడుచుకోవచ్చు. మొత్తం తడంతా పోయిన తర్వాత నిన్నటి టిష్యూ పేపర్కి ఈ రోజు టిష్యూ పేపర్కి చూడండి ఎంత తేడా ఉందో. చాలా వరకు మురికి పోయింది కదా, తడి అంతా ఆరిపోయింది కదండి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం పెనమంతా కూడా రుద్దుకుంటూ అద్దుకోవాలండి. ఇలా పెనం వెనుక భాగం ముందు భాగం కూడా అద్దుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఇలానే వదిలేయాలండి. తడి తగలని చోట పెట్టుకోవాలి. తడి తగలని చోట పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే తుప్పు పట్టదండి. మనం దీని మీద సాల్ట్ రాసాం కదా, తడి తగిలితే అది మొత్తం కూడా కరిగిపోతుందండి. చూసారు కదండి, ఇది డే త్రీ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి వాష్ చేసుకుందామండి. వాష్ చేసుకున్న తర్వాత సబ్బు పెట్టి ఇలా రుద్దుకుంటూ తోముకోవాలండి. ఇలా తోముకోవడం వల్ల ఏంటి అంటే తుప్పు మరకలు ఏమైనా ఉంటే అవి పోతాయి అన్నమాట. ఒకసారి వాష్ చేసేసుకుందాము. వాష్ చేసుకున్న తర్వాత చూడండి, టిష్యూ పేపర్తో తుడుస్తాను. టిష్యూ పేపర్తో తుడిస్తే అస్సలు మురికే రాదండి. మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఐరన్ పెనం అయితే seasoning అయిపోయిందండి. చూడండి, అస్సలు మురికే లేదు కదా. తడి లేకుండా మొత్తం తుడుచుకోవాలండి. వెనక భాగం ముందు భాగం కూడా ఇలా తడి లేకుండా తుడుచుకోవాలి అన్నమాట. ఐరన్ పెనం మీద ఎప్పుడు దోశలు వేసినా వాష్ చేసుకుని ఇలా తడి లేకుండా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలండి. తడి ఉంటే తుప్పు పట్టేస్తుందండి. చూడండి, మొత్తం తడంతా ఆరిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని వేడెక్కిన తర్వాత మంట లో ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలండి. ఐరన్ పెనం ఒక్కసారి వేడెక్కిందంటే మనం మంట లో టు మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తాయి.
పెనం బాగా వేడెక్కిందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ ముక్కలు అయితే సరిపోతాయి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉల్లిపాయ ముక్కల్ని పెనమంతా కూడా తిప్పుకుంటూ వేపించుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం ఏ కూరల్లోని కూడా యూజ్ చేయకూడదండి. ఈ ఉల్లిపాయ ముక్కలు డస్ట్బిన్లో పడేయాలన్నమాట. ఇలా ఉల్లిపాయ ముక్కలు పెనం మీద వేసి వేపించుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పెనం మీద ఇంకేమైనా మురికి కానీ దుమ్ము ధూళి తుప్పి కనుక ఉంటే అవన్నీ కూడా పోతాయండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసి డస్ట్బిన్లో పడేద్దాము. పెనం అయితే చాలా హీట్గా ఉందండి. ఇప్పుడు దీని మీద ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు కూడా ఆయిల్ వేసుకుని దోశ వేసుకుందామండి. మనం ఫస్ట్ టైం అయితే దోశ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం దలసరిగానే దోశ వేసుకోవాలి. సగం ఉల్లిపాయ ముక్కను తీసుకోవాలండి. దాన్ని ఇలా పెనమంతా కూడా రాసుకోవాలి అన్నమాట. ఇలా చేయడం వల్ల దోశ అనేది మనకి అతుక్కోకుండా బాగా వస్తుందండి. చూడండి, దలసరిగా దోశ వేసుకున్నాం కదండి. మనం ఫస్ట్ టైం దోశ వేయగానే కూడా చాలా ఈజీగా పెనానికి అంటుకోకుండా వచ్చేస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ వేయనవసరం లేదు. వీడియోలో చూసినట్లయితే పెనాన్ని నుంచి దోశ విడిగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో. మనం పెనం మీద ఫస్ట్ టైం దోశ వేసాం కాబట్టి ఈ దోశ తినకూడదండి. ఈ దోశను కూడా పడేద్దాము. నెక్స్ట్ టైం వేసిన దోశ చూడండి ఎలా వస్తుందో. ఐరన్ పెనమైన కాస్ట్ ఐరన్ పెనమైన వాడే కొద్దీ నాన్ స్టిక్ పెనాల్లా తయారవుతాయండి. అసలు ఆయిల్ వేయనవసరమే లేదు, అంత బాగా వస్తాయన్నమాట. అంతేకాదండి, నాన్ స్టిక్ పెనాల కంటే ఐరన్ పెనాలు, కాస్ట్ ఐరన్ పెనాలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫస్ట్ టైం వేసిన దోశ తీసేసాం కదండి, అది తినకూడదు. ఇప్పుడు మళ్ళీ దోశ వేద్దాము. ఇప్పుడు దోశ వేసేటప్పుడు కొంచెం పలచగానే వేద్దామండి. ఇప్పుడు కూడా చాలా బాగా వస్తుందండి. వీడియోలో చూసినట్లయితే అసలు పెనానికి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఐరన్ పెనం మీద వేసిన దోశ, నాన్ స్టిక్ పెనం మీద వేసిన దోశ చాలా తేడా ఉంటుందండి. టేస్ట్ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఐరన్ పెనాన్ని కొనుక్కుని ఇలా seasoning చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా వెంటనే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.